ఇదిగోండి అత్తయ్య స్వీట్స్ తీసుకోండి. ఎలా ఉన్నాయి అత్తయ్య స్వీట్స్?
ఏదో తేడాగా ఉంది.
బాగున్నాయే.
చూడండి అత్తయ్య, మీ అబ్బాయి స్వీట్ మీద బల్లి పడిందని పడేయమంటాడు.
మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
బల్లి పడిందని ఇన్ని స్వీట్స్ పడేసుకుంటామా అత్తయ్య? మీరు తినండి.
తన లీలల్ని మనకే చూపించాలా?
ఏందబ్బా ఈ పిల్లోనికి ఎంత చెప్పినా అర్థమే కాదు.
ఏంటి అబ్బాయి అట్లా అడుస్తున్నాడు?
చూడండి అత్తయ్య, ఉప్పు వంకాయ కూర చేశానంటే ఇనవేనాడు. ఉప్పు ఎక్కువైంది ఉప్పు ఎక్కువైంది అంటాడు వంటలో.
ఉప్పు వంకాయ కూర ఎట్లా చేసినావే?
ఇప్పుడు గుత్తి వంకాయ కూర చేసుకోవట్లేదు అత్తయ్య, అలాగే ఉప్పు వంకాయ కూర దాంట్లో ఉప్పు మొత్తం కూరేసాను అత్తయ్య.
ఓ సింగర్ మోహన్ నానా, ఉప్పు వంకాయ కూర ఎవరైనా చేసుకుంటారే?
కొత్తగా ఉంటుందని ట్రై చేశాను అత్తయ్య. నాకు తెలియదు, నాకు చేంజ్ కావాలి, మనం బయటికి వెళ్దామంటే ఏమో నాకైతే ఏం తెలియదు, నాకు చేంజ్ కావాలి.
ఏ అబ్బాయి అంత గట్టి గట్టిగా వస్తున్నావు?
చూడండి అత్తయ్య, మీ అబ్బాయి ఎంత చెప్పినా వింటలేడు. రోజు ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది, చేంజ్ కోసం బయటికి వెళ్దామంటే ఇన్ననే వినడు.
అవునా? ఒక నిమిషం అడుగుచ్చా, ఇప్పుడు వస్తా. ఏ ఒక నిమిషం కళ్ళు మూసుకో, చేయి చాపు.
ఏంటత్తయ్య ఇది?
ఈ మాత్రం చిల్లర అడుక్కోవడం కోసం బయటికి వెళ్ళాలేమే. బా ఎండలు మండిపోతున్నాయి. ఏమే జీవని, కొంచెం నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని రమ్మా, ఎండలు బాగా మండిపోతున్నాయి బయట.
అలాగే అత్తయ్య. అయ్యో అత్తయ్య ఏమో నిమ్మకాయ రసం అడిగింది, సమయానికి ఇంట్లో నిమ్మకాయలు లేవే, ఇప్పుడు ఏం చేద్దాం అబ్బా? ఐడియా!
ఇప్పుడు మనకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉందన్నమాట.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
తీసుకోండి అత్తయ్య.
ఏంటి ఇలా ఉన్నాయి?
మీరేమో నిమ్మకాయ జ్యూస్ తెమ్మన్నారా, ఇంట్లో సమయానికి నిమ్మకాయలు అయిపోయి, అందుకని వంద నిమ్మకాయలతో సమానమైన ఈ వింబార్ వేసి కలుపుకొని వచ్చాను అత్తయ్య.
అందుకని
బాగుందా జ్యూస్?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
No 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 no.
నానా.
అయినా నాలాంటి క్రియేటర్స్ కి ఇలాంటివన్నీ తప్ప.
అత్తయ్య ఈరోజు ఏం కూర చేసుకున్నావు అత్తయ్య?
పప్పు చేశానే.
అవునా అత్తయ్య, నాకు ఈరోజు గుడ్లు తినాలనిపిస్తుంది అత్తయ్య, గుడ్లు కూడా చేసుకుందామా?
అవునా? సరే, ఫ్రిడ్జ్ లో గుడ్లు ఉన్నాయి, తీసుకుపోయి పోయిందో పెట్టుకో.
No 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 no.
అరే ఏంట్రా ఇది?
ఇదేంటబ్బా మా అత్త పొయ్యి మీద పెట్టమంటది, ఏమైతే ఈ పొయ్యి మీద పెడితే ఏమో పెట్టమని పెట్టేద్దాం. అత్తయ్య గుడ్లు పొయ్యి మీద పెట్టాను, వెలిగించమంటారా?
ఇదేందబ్బా వెలిగించమంటావా అని వెరైటీగా అడుగుతుంది, ఏదో తింగర పని చేస్తుంది. ఏంటి ఇది?
మీరే కదా అత్తయ్య గుడ్లు పొయ్యి మీద పెట్టమన్నారు.
తింగర మొహం నాన్న, ఇట్లా కాదు, నీళ్ళల్లో వేసి పెట్టాలా.
బంగారం చెప్పన, బంగారం చెప్పన, బంగారం చెప్పన, ఒకటి చెప్పనా?
ఏంటత్తయ్య నేను బాగా అందంగా ఉన్నానని చెప్తారా? సింకు నిండా పోకుండా కడగచ్చు కదా.
బంగారం ప్లీజ్ బంగారం, అర్థం చేసుకో ప్రేమని.